కేసుకు సంబంధించి హైకోర్టులో 150 మంది సాక్షులతో స్టేట్మెంట్స్ ఇప్పించామంటున్న NIA Special PP Vishnuvardhan రెడ్డితో మా ప్రతినిధి Sunil face to face.
Dilsukhnagar జంట పేలుళ్ల కేసులో ఈ రోజు Telangana high court National Investigation Agency court ఇచ్చిన తీర్పుని సమర్థించింది. ఈ రోజు నిందితులకు ఉరిశిక్షని ఖరారు చేస్తూ ఇచ్చిన తీర్పుని సమర్థించిన దానిపై మనతో మాట్లాడడానికి ఎన్ఐఏ స్పెషల్ న్యాయవాది ప్రస్తుతము విష్ణువర్ధన్ రావు ఉన్నారు. సార్, ఈ రోజు కింది కోర్టు ఇచ్చిన తీర్పుని సమర్థించింది, ఎట్లా ఆర్గ్యుమెంట్ చేశారు?
ఖచ్చితంగా అండి, సమర్థవంతంగా ఎన్ఐఏ నుంచి సబ్మిషన్ చేయడం జరిగింది. హైకోర్టు వారు కూడా సుదీర్ఘంగా విన్న తర్వాత డెత్ పెనాల్టీ అనేటువంటిది కన్ఫర్మ్ చేశారు. సో ఈ రోజు తీర్పు అనేటువంటిది చాలా మాకు ఎన్ఐఏకి అనేటువంటిది చాలా, ఎందుకంటే ఇది ప్రజల తీర్పుగా భావిస్తున్నాం.
సార్, మీరు ఎలాంటి ఆర్గ్యుమెంట్ చేశారు సార్? అప్పీల్లో చాలా అంశాలు కూడా పొందుపరిచారు కదా,
ఆర్గ్యుమెంట్స్ చాలా లాంగ్ గా చేశాము, లార్జెస్ట్ గా చేశాము, లాంగెస్ట్ టైం తీసుకున్నాము. అవన్నీ కూడా it's a matter of the record, ఎందుకంటే ప్రొటెక్టెడ్ విట్నెసెస్ ఉన్నారు కాబట్టి సమర్థవంతంగా వాదనలు వినిపించాము. హైకోర్టు డివిజన్ బెంచ్ వారు మాతో ఏకీభవించారు.
డెత్ సెంటెన్స్ కన్ఫర్మ్ చేసింది కదా, అది ఎప్పటిలోకి అమలయ్యే అవకాశం ఉంది?
డెత్ సెంటెన్స్ కన్ఫర్మేషన్ అంటే అది అపీల్స్ ని బట్టి ఉంటుంది. మళ్ళీ వాళ్ళు ఎస్ఎల్పీకి వెళ్ళొచ్చు, ఇప్పుడు మీరే చెప్తున్నారు కాబట్టి అది అయిన తర్వాత డిసైడ్ అవుతుంది.
అంటే ఈ ఐదుగురు కూడా ప్రజెంట్ ఎక్కడున్నారు సార్?
ప్రెసిడెంట్ తిహార్ జైల్లో ఉన్నారు. డీటెయిల్ అదర్ సంబంధించినటువంటి briefing will be given by the headquarters NIA. Okay,
అంటే ఇప్పుడు వీళ్ళు సార్ వీళ్ళు ఇప్పుడు అప్పీల్కి వెళ్తే మళ్ళీ ఎంత టైం అయ్యే అవకాశం?
అది I can't say because I'm not the PP for Supreme Court. Here only my job is done, they will take care. Okay.
ఇది చూసిన మొత్తం మీద ప్రస్తుతం అయితే దాదాపు Telangana high court National Investigation Agency special court ఇచ్చిన తీర్పుని ఎట్లాగైతే సమర్థించింది. దాదాపు 5,000 పైగా పేజీలతో ఛార్జ్ షీట్ దాఖలు చేశాము. దాదాపు 150 మంది ఎవిడెన్స్ కలెక్ట్ చేశాము. ఇందులో దాదాపు మొత్తం 18 మంది చనిపోయారు. అందులో దాదాపు 150 మంది క్షతగాత్రులయ్యారు. అన్ని ఎవిడెన్స్, ఎలక్ట్రానిక్ ఎవిడెన్స్ కావచ్చు, ఫోరెన్సిక్స్ రిపోర్ట్ కావచ్చు, డాక్యుమెంట్స్ కావచ్చు, అన్ని కూడా కోర్టుకు సమర్థించిన తర్వాత court National Investigation Agency special court వారందరూ కూడా ఉరిశిక్షను అమలు చేసింది కాబట్టి వాటిని ఈ రోజు telangana high court సమర్థించింది. అదేవిధంగా డెత్ సెంటెన్స్ కూడా ప్రాపర్ గా హ్యాండిల్ చేయాలంటే, అమలు చేయాలంటే కూడా కోర్టు చాలా క్లియర్ గానే క్లియరెన్స్ ఆదేశాలు జారీ చేసింది. కాబట్టి ఒకవేళ నిందితులకు లా లూబోర్డ్స్ ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా వారు అప్పీల్కి వెళ్లే ఆలోచన ఉండే అవకాశం ఉంది. అప్పీల్కి వెళ్తే మాత్రం సుప్రీంకోర్టులో మరి చూడాల్సింది చెప్పవచ్చు. దాదాపు ఇప్పటికే 12 ఏళ్ల పాటు సుదీర్ఘంగా కేసు విచారణ కొనసాగింది కాబట్టి అప్పీల్కి వెళ్తే మాత్రం మరికొంత సమయం పట్టే అవకాశం ఉంది. ఎందుకంటే నిందితులకు రైట్స్ ఉంది కాబట్టి ఖచ్చితంగా సుప్రీంకోర్టు వెళ్లే అవకాశం ఉంది. కాబట్టి మరి కోర్టు ఆర్డర్ వచ్చిన తర్వాత, కోర్టు ఆర్డర్ చూసిన తర్వాత నిందితులందరూ కూడా సుప్రీంకోర్టుకు వెళ్లే అవకాశం ఉందంటూ కూడా అటు ఎన్ఐఏ స్పెషల్ పీపీగా ఉన్నటువంటి విష్ణువర్ధన్ చెప్తున్న పరిస్థితి. వీడియో మనోతో హైదరాబాద్.